హాయ్ అండి, ఇవైతే బాడీ లోషన్స్ అండి. చాలా వరకు కూడా మొన్న స్టాక్ తెప్పిస్తే చాలా వరకు తీసుకున్నారు, మళ్ళీ ఆర్డర్లు వచ్చాయి. ఓన్లీ బాడీ లోషన్కి ఆపేసామండి స్టాక్ అనేది. చాలా వరకు అదే కొరియర్స్ అనేది ఆపేసాము. నాలుగైదు రకాలు బుక్ చేసుకుంటారు కదా క్రీమ్స్ అవన్నీ, దీని గురించి ఆగిపోయాము మేము. ఈ స్టాక్ అనేది వచ్చింది, ఇప్పుడు మొత్తం అంతా కొరియర్ అనేది చేస్తాము. ఈ ఆర్డర్లు ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి. దీని యూస్ అనేది తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను వాళ్ళకి. ఇది జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చండి. ఇప్పుడు ఫేస్కి హ్యాండ్స్కి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. హ్యాండ్స్కి ఇది బాడీకి పెట్టుకోవాలండి. హ్యాండ్స్కి, లెగ్స్కి, వెనకాల నెక్కి డైలీ మీరు ఒకసారి ఉదయం పూట పెట్టుకుంటే కనుక కలర్ అనేది వన్ వీక్లో చేంజ్ అవుతుందండి. కలర్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. జెంట్స్, లేడీస్, ఆఖరికి చిన్నపిల్లలు కూడా ఎవరైనా యూస్ చేయొచ్చు. కేరింగ్ అనేది ఉండాలండి మెయిన్. కానీ వన్ వీక్లో అయితే రిజల్ట్ వస్తుంది. కలర్ అయితే చేంజ్ అవుతుంది. కలర్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుందండి వన్ వీక్లో. ఎవరన్నా యూస్ చేయొచ్చు. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమీ ఉండదు. ఓకేనా?